ఒక్కడే కుమారుడు. జాగ్రత్త గమనించండి. అద్వితీయ అంటే ఏకైక లేదా జనతైక కుమారుడు. ఏకైక కుమారుడుగా యేసు ప్రభు లోకానికి అనుగ్రహించబడిన గొప్ప బహుమానము. ఈరోజు క్రిస్మస్ చేసుకుంటున్న మనము గమనించాలి, తండ్రి అయిన దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు గనక, ఆయన మనల్ని ప్రేమించాడు గనక ఆ ప్రేమను ప్రియులారా ఆయన క్రియల రూపంలో వ్యక్తపరిచాడు. కుమారుడైనటువంటి క్రీస్తును మన కొరకు లోకానికి మనకు శిశువు పుట్టిన అంటున్నాడు, మనకు కుమారుడు అనుగ్రహించబడిన అంటున్నాడు. ప్రియులారా, అంటే మనకి బహుమానం ఇచ్చాడు తండ్రి అయిన దేవుడు. ఈ క్రిస్మస్ ప్రియులారా గమనించండి, మన కొరకు యేసు దేవుడు తండ్రి అయిన దేవుడు బహుమానం ఇచ్చాడు, కానుకగా ఇచ్చాడు. ఇదే నిజమైన క్రిస్మస్. యేసు తండ్రి అయిన దేవుడు క్రీస్తును బహుమానంగా ఇచ్చాడు, కుమారుడిగా ఇచ్చాడు మనకి.